Hi friends, welcome to my channel. చనిపోతూ శివన్నారాయణకి నిజం చెప్పేసిన దాసు, జ్యోత్స్నని అరెస్ట్ చేయించిన పారిజాతం, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే దాసుతో మాట్లాడడానికి వెళ్తుంది. ఇక అప్పటికే ఇక రౌడీలు స్పృహ లేకుండా పడిపోయి ఉంటారు. అది చూసి దాసు తప్పించుకున్నాడని తెలుసుకొని ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జ్యోత్స్నని ఫాలో వెళ్తూ వెళ్ళిన పారిజాతం అయితే, అంటే కార్తిక్ గారు చెప్పింది నిజమే, నువ్వే నా కొడుకు దాసుని ఇక్కడ కిడ్నాప్ చేయించి ఉంచావు. ఎన్నిసార్లు అడిగినా సరే నాకు నువ్వు నిజం మాత్రం చెప్పలేదు కదా, చెప్తా నీ సంగతి. ఆ రోజు నిజం చెప్పడానికి వచ్చిన డాక్టర్ని రివాల్వర్తో చంపేద్దామనుకున్నాను, నిజం తెలుసుకున్న ఈ కుటుంబాన్ని కూడా చంపేద్దామనుకున్నాను. కానీ ఏ కొడుకు కోసమైతే నేను ఇదంతా చేశానో అదే కొడుకుని నువ్వు కిడ్నాప్ చేసి ఇన్ని రోజులు నాతో నిజం చెప్పకుండా నా కొడుకుని ఇక్కడే దాచిపెట్టి ఉంచావు. నిన్ను అస్సలు కూడా నేను వదిలిపెట్టను జ్యోత్స్న అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న అయితే దాసుని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాలే వెళ్తూ ఉంటుంది. దాసు అయితే ఒక చోట జ్యోత్స్నకైతే కనిపిస్తాడు. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే ఆగు నాన్న ఆగు అని పరిగెత్తుకుంటూ ఇక దాసు వెనకాలే వెళ్తుంది. అప్పుడు ఇక పారిజాతం కూడా దాసు దీనికి కనిపించాడు. మళ్ళీ ఇది దాసుని కిడ్నాప్ చేసేస్తుంది నాకు తెలుసు అని అనుకుంటూ ఈసారి నిన్ను నేను కిడ్నాప్ చేయనివ్వను జ్యోత్స్న అని వెనకాలే వెళ్తూ ఉంటుంది. దాసు అయితే ఆగుతాడు. ఎందుకు ఆపావు నన్ను అని అంటూ ఉంటే, ఎందుకు మళ్ళీ తప్పించుకున్నావు, అయినా నిన్ను నేనేమి ఇబ్బంది పెట్టాను, నీకు అన్ని సౌకర్యాలు చూస్తున్నాను కదా, మరి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు, వెళ్ళి అక్కడ నిజం చెప్పాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటే, అవును నిజమే చెప్పాలనుకుంటున్నాను, ఖచ్చితంగా నిజం చెప్పి తీరుతాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే జ్యోత్స్న, ఇప్పుడు నువ్వు నిజం చెప్తే నేను గ్రాని వీధిన పడతాము అని అనగానే, నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే మేమిద్దరం కూడా ఆ ఇంట్లోనే ఉంటాము అని అంటూ ఉంటుంది. నేను నిజం చెప్పకపోతే సుమిత్ర వదిన చనిపోతుంది, దీపే ఇంటి వారసురాలన్న విషయాన్ని నేను వాళ్ళకి నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. దీప సువర్ణారాయణ ఇంటి వారసురాలా, ఈ విషయం నాకెందుకు ఇంతవరకు ఈ జ్యోత్స్న చెప్పలేదు అని అనుకుంటూ ఉంటుంది. అంటే జ్యోత్స్న నా దగ్గర ఎన్నో నిజాల్ని దాచిపెట్టింది అని వింటూ ఉంటుంది. నాన్న నువ్వు అలా చెప్తే ఇప్పుడు ఏమవుతుందో తెలుసా, అసలే బోని మేరో ఇవ్వడానికి నా శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని డాక్టర్ చెప్పింది. ఇప్పుడు కానీ నేనే ఇంటి వారసురాల్ని కాదు దీప అంటే అప్పుడు ఎవ్వరూ కూడా నమ్మరు. నీకు అది అర్థం కావడం లేదా, నిన్ను ఒక పిచ్చి వాళ్ళ చూస్తారు. నేను నిజంగానే అసలు నీ కూతుర్నేనా, దీపే నీ కూతురా అని అడుగుతూ ఉంటే, దీప నా కూతురు కాదు, నువ్వే నా కూతురువే అని అంటూ ఉంటాడు. మరి ఆ రిపోర్ట్స్ ఎలా మ్యాచ్ అయ్యాయి అని అనగానే అంతా కార్తిక్ గారు చూసుకుంటున్నాడేమో అని అంటూ ఉంటాడు దాసు. అంటే కార్తిక్ బావకి నేను ఆ ఇంటి వారసురాల్ని కాదన్న విషయం తెలుసా? తెలుసు, దీపకి కూడా తెలుసు. ఒకవేళ డాక్టర్ అలాగా మ్యాచ్ అయ్యాయని చెప్పిందంటే కార్తిక్ వెనకాలండి ఏదో నాటకం ఆడిస్తున్నాడు, అది అర్థమైపోయింది, ఏదో ప్లాన్ చేశాడు, ఇక నీకు క్లైమాక్స్ వచ్చేసినట్టే అని అంటూ ఉంటాడు దాసు. ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా. ఎందుకు నాన్న నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు, వాళ్ళిద్దరికి ఎందుకు నిజం చెప్పావు అని అనగానే అప్పుడు ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నిజం చెప్పాను కానీ వాళ్ళు ఇప్పటి వరకు నిజాన్ని బయట పెట్టలేదు. నువ్వు మారుతావని ఇప్పటి వరకు కూడా ఎదురు చూశారు. నా కూతుర్ని మాత్రం బాధ పెట్టకండని నేనే అడిగాను. ఆ రోజు నేను దశరథ అన్నయ్యకి నిజం చెప్పడానికి వెళ్తూ ఉంటే నువ్వు నన్ను తల మీద కొట్టి చంపబోయావు. ఆ విషయం కూడా కార్తిక్కి తెలుసు, దశరథ అన్నయ్యకి తెలుసు. ఆ రోజు దశరథ అన్నయ్య నన్ను కాపాడుకుపోయి ఉంటే ఈరోజు నేను ఇలా ఉండేవాణ్ణి కాదు అని అంటూ ఉంటాడు దాసు. ఆ రోజు మా డాడీ నిన్ను కాపాడుకుపోయి ఉంటే సరిపోయేది, నీ తల బద్దలు కొట్టి చంపేసేదాన్ని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న గురించి తెలుసుకున్న పారిజాతం ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక దాసు అయితే నేను ఖచ్చితంగా చెప్పే తీరుతాను, ఈరోజు నా సాక్ష్యమే బలమైంది అని వెళ్ళబోతూ ఉంటే అప్పుడు ఇక జ్యోత్స్న అయితే రివాల్వర్తో షూట్ చేసేస్తుంది దాసుని. దాంతో ఒక్కసారి పారిజాతం ఉలిక్కి పడిపోతుంది. దాసు అని గట్టిగా అరుస్తుంది. గ్రాని ఇక్కడే ఉందా, అమ్మో అని జ్యోత్స్న అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇక దాసు అలాగా బుల్లెట్ దెబ్బ తగిలి కుప్ప కూలిపోతుండగా అటువైపు నుంచి వస్తున్న శివనారాయణ దాసుని చూస్తాడు. దాసుని చూసి, దాసు అయ్యో ఎవరు షూట్ చేశారు నిన్ను, ఏమైంది పారిజాతం అని అంటూ ఉంటే అంతా నా కర్మ అండి, నా కర్మ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా రా దాసు అని అంటూ ఉంటాడు శివనారాయణ. వద్దండి, నేను హాస్పిటల్కి వెళ్ళా నేను బ్రతకను, నాకు అర్థమైపోతుంది. నేను పోయే ముందు ఒక నిజం చెప్పాలి. జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు. మా అమ్మ మీ మీద ఉన్న కోపంతో చిన్నప్పుడే పిల్లల్ని మార్చేసింది, మీ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెట్టేస్తాడు.
మీ ఇంట్లో ఉన్న దీపే
అప్పుడే ఇక పారిజాతం వంక కోపంగా చూస్తాడు శివనారాయణ. మా అమ్మనేమీ అనకండి, మా అమ్మ నా గురించి ఆలోచించింది, కానీ జ్యోత్స్న మా అమ్మ కన్నా మించిపోయింది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ పోయినా పర్వాలేదు, ఆస్తి మొత్తం నాకు దక్కాలని అనుకుంటుంది. దయచేసి నా కూతుర్ని మాత్రం మీరు ఇంటి వారసురాలుగా ఉంచొద్దు, ఆస్తిని దీప పేరు మీదే రాయండి అని అంటూ స్పృహ కోల్పోతాడు దాసు. అప్పుడే స్పృహ కోల్పోయిన దాసుని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు శివన్నారాయణ. ఇక ఐసీయూలో అయితే ప్రాణాపాయ స్థితిలో దాసు ఉంటాడు. ఇంతలో ఇక పారిజాతం కోపంతో రగిలిపోతూ పోలీసుల్ని తీసుకొని ఇంటికైతే వెళ్తుంది. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఇక జ్యోత్స్న భయపడుతూ ఏంటి గ్రాని అని అంటూ ఉంటే, నువ్వు నా కొడుకుని షూట్ చేయడం నేను కళ్ళారా చూశాను. నా కొడుకుని చంపాలని చూసిన నిన్ను అరెస్ట్ చేయిస్తున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడే అది విని సుమిత్ర అయితే ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నా కళ్ళారా నేను చూశాను సుమిత్ర, జ్యోత్స్న నా కొడుకు దాసుని షూట్ చేయించింది అని అంటూ ఉంటుంది. లేదు, మీరెవరిని చూసి ఎవరనుకున్నారో, నా కూతురు అలాంటిది కాదు అని అంటూ ఉంటే, అసలు దీప జ్యోత్స్న నీ కూతురు అయితేనే కదా అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది పారిజాతం. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, దీపే నీ కన్న కూతురు, ఇది దాసు కూతురు, అంటే నా మనవరాలు, నేనే చిన్నప్పుడు దీన్ని నీ ఒడిలోకి చేర్చాను అని నిజాల్ని బయట పెడుతుంది. కానీ ఇది కన్న తండ్రి అని తెలిసినా కూడా ఆస్తి కోసం డబ్బుల కోసం నా కొడుకునే షూట్ చేసింది. ఇప్పుడు వాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఇక దీన్ని నేను వదిలిపెట్టను అని అంటూ పారిజాతం జ్యోత్స్నానైతే అరెస్ట్ చేయిస్తుంది. ఇక ఆ నిజం తెలుసుకొని తట్టుకోలేక ఒక్కసారే కుప్ప కూలిపోయి స్పృహ కోల్పోతుంది సుమిత్ర. ఇంతలో ఇక దశరథ అలాగే కార్తీక్ అయితే వస్తారు. సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోవడంతో సుమిత్రని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. నిజం ఇలాగే బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.